హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అలనాటి కథల్లో జొన్నలగడ్డ రామలక్ష్మి గారు రచించిన అత్తాకోడళ్ళ మంచితనం అనే చందమామ కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. సరళకు మొత్తం వేమవరం అగ్రహారంలో అల్లరిపిల్ల అని పేరు. అంతేకాదు, అది తగవు మారి కూడా. బుద్ధిగా కూర్చున్న వాళ్ళను కూడా ఎలాగో రెచ్చగొట్టి గొడవ పెట్టుకుంటుంది. అలాంటి సరళకు పెళ్ళేడు వస్తే అది అత్తవారింట్లో ఏం చేస్తుందో అని తల్లిదండ్రులు బెంగ పెట్టుకున్నారు. అయితే అనుకోకుండా సరళకు చక్కటి పెళ్లి సంబంధం వచ్చింది. వరుడు రాజయ్య చదువుకున్నవాడు, ఎంతో బుద్ధిమంతుడని పేరు. బడిపంతులుగా పనిచేస్తున్న తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చిన ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి. ఒక్కగానొక్క కొడుకు కాబట్టి ఆస్తంతా అతడిదే, ఆడబిడ్డ పోరు ఉండదు. అలా అన్నీ బాగానే ఉన్నాయి. కానీ రాజయ్య తల్లి సుభద్రమ్మ మహాగయ్యాలి అని పేరు. ఆవిడ నోటికి జడిసి ఎందరో ఇంటి పని వాళ్ళు మారిపోయారట. తీరిగ్గా కూర్చుని గొడవలు పెట్టుకునే మనస్తత్వంతో అందర్నీ బాధిస్తుందట. తన ఇంట్లో తన గురించి తప్ప ఇంకెవరి గురించి మంచిగా చెప్పుకోవడం ఆవిడకు ఇష్టముండదు. ఈ కారణాల వల్ల ఇటు సరళ తల్లిదండ్రులు అటు రాజయ్య తండ్రి కూడా తటపటాయించారు. కానీ సరళకు సుభద్రమ్మకు మాత్రం ఏ అభ్యంతరమూ లేకపోయింది. నేనెంతో మంచిదాన్ని, అయినా నా మంచితనానికి అసలు గుర్తింపే లేదు. కోడలి పిల్ల అల్లరి పెట్టేదైతే అప్పుడు అందరికీ నా మంచితనం అర్థమవుతుంది. సరళను మనింటి కోడల్ని చేసుకుందాం అన్నది సుభద్రమ్మ భర్తతో. నేను చాలా మంచిదాన్ని, గయ్యాలి అత్తతో కూడా మంచిగా ఉన్నప్పుడే నా మంచితనానికి గుర్తింపు వస్తుంది. రాజయ్య నాకు నచ్చాడు, ఈ పెళ్లి నాకిష్టమే అన్నది సరళ తల్లిదండ్రులతో. రాజయ్యకు కూడా సరళ రూపురేఖలు నచ్చాయి. అందువల్ల త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది. కూతురు అత్తవారింటికి వెళ్ళాక అత్తమామల నుండి ఎలాంటి ఫిర్యాదులు వినవలసి వస్తుందో అని సరళ తల్లిదండ్రులు బెంగగా ఉన్నారు. సరళ ఏ క్షణాన పుట్టింటికి వెళ్ళిపోతానని రాద్ధాంతం చేస్తుందో అని రాజయ్య తండ్రి భయపడేవాడు. కానీ విచిత్రంగా ఆ ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంటున్నది. రాజయ్య సుఖంగా భార్యతో కాపురం చేసుకుంటున్నాడు. అంతేకాదు, చుట్టుపక్కల తన తోటి వారితో మాట్లాడేటప్పుడు సరళ అత్తగారి మంచితనాన్ని ఎంతో గొప్ప చేసి చెబుతూ ఉండేది. తన ఈడువారితో మాట్లాడేటప్పుడు సుభద్రమ్మ కోడలి గుణగణాల్ని ఆకాశానికి ఎత్తేసేది. ఇది అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తేస్తుండేది. కొన్నాళ్లకు సరళ పుట్టింటికి వచ్చింది. అడిగిన వారందరి వద్ద సరళ అత్తగారి గుణగణాల్ని అదే పనిగా మెచ్చుకుంది. సరళ వచ్చిన నాటి రాత్రి ఆమె తల్లి, నీ అదృష్టానికి నేనెంతో పొంగిపోతున్నానమ్మా అన్నది. ఇప్పుడేమైందని నువ్వు అంతగా పొంగిపోవడం అన్నది సరళ చిరాగ్గా. అత్తవారింట కూతుర్ని ఆరళ్ళు పెట్టకపోతే అది మామూలు అదృష్టం కాదు కదా అన్నది సరళ తల్లి. నా అత్త ఆరళ్ళు పెట్టదని ఎందుకనుకున్నావు అని అడిగింది సరళ. అసలే ఆవిడ మహాగయ్యాలి అని పేరు మరి అన్నది సరళ తల్లి. ఆ విషయం తెలుసు కదా, అలాంటి మహాగయ్యాలిని మెప్పించానని నన్ను మెచ్చుకోవేం అన్నది సరళ. ఆవిణ్ణి మెప్పించడం ఎవరి వల్ల కాదని అందరికీ తెలుసు, అంతా నీ అదృష్టమే అన్నది సరళ తల్లి. అయితే విను, ఆవిడ నన్ను ఆరళ్ళు పెడుతూనే ఉంది. నేనెంతో మంచిదాన్ని కాబట్టి ఆవిడను పొగుడుతున్నాను. కన్నతల్లి వయ్యుండి నువ్వైనా నా మంచితనాన్ని పొగడకపోతే నా శ్రమంతా వృధా అన్నది సరళ విచారంగా. అయ్యో తల్లి, అలాగా? నాకీ ఆలోచనే రాలేదు. నేను వచ్చి నీ అత్తతో మాట్లాడి ఇంత మంచి కోడల్ని ఆరడి పెడతావా అని మందలించి వస్తాను అన్నది సరళ తల్లి. వద్దులే అమ్మా, నువ్వు నా మంచితనాన్ని అత్తగారి దుర్మార్గాన్ని గుర్తిస్తే చాలు అన్నది సరళ. అయితే సరళ తల్లికి మాత్రం మనసుండబట్టక ఆ ఊళ్ళోనే ఉన్న సరళ అత్త సుభద్రమ్మ దూరపు బంధువు మీనాక్షమ్మను కలుసుకుని విషయం చెప్పి, నువ్వు కాస్త ఆ సుభద్రమ్మను మందలించి రావాలి అన్నది. మీనాక్షమ్మ వెంటనే ముక్కున వేలేసుకుని, ఆసిని, ఈ అత్తాకోడలిద్దరూ దొందు దొందే అనేసింది. సరళ తల్లి ఆశ్చర్యపోయి, ఇంతకు అసలు సంగతి ఏమిటి అని అడిగింది. మీనాక్షమ్మ వచ్చే నవ్వును ఆపుకుంటూ, నేను పోయిన నెల సరళ అత్తగారి ఊరు వెళ్ళి వచ్చాను. సుభద్రమ్మ నేను అడగకుండానే కోడలి గుణగణాలు మెచ్చుకున్నది. నేను అలా విని ఊరుకోక, అలాంటి కోడలు దొరకడం నీ అదృష్టం సుభద్రమ్మ అన్నాను. అంతే, సుభద్రమ్మ మండిపడుతూ, ఆ సరళ గురించి అందరికీ తెలుసు కదా, అది నన్ను ఎంత ఎదురించినా నేను దాన్ని పొగుడుతూ ఉంటే నువ్వు నా మంచితనాన్ని అర్థం చేసుకోవడానికి బదులు ఏదో అదృష్టమంటూ మాట్లాడతావేమిటి అన్నది. అది అసలు సంగతి అన్నది. మీనాక్షమ్మ చెప్పింది విని సరళ తల్లి తెల్లబోయింది. ఒకరికొకరు చెడ్డ పేరు తేవాలనే ఆ అత్తాకోడళ్ళిద్దరూ పరస్పరం పొగుడుకుంటున్నారు. ఇద్దరి ఉద్దేశాలు చెడ్డవే, కానీ రెండు చెడ్డలు కలిసి ఆ కుటుంబానికి మాత్రం మేలే చేశాయి. ఉష్ణం ఉష్ణేన శీతలం అంటే ఇదేనేమో అన్నది మీనాక్షమ్మ. అప్పుడు సరళ తల్లి ముక్కున వేలేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అలనాటి కథల్లో వి ఉమాదేవి గారు రచించిన మతి మరుపు అనే చందమామ కథ విందాం. బుల్లిపాలెం గ్రామంలో ఉండే బసవయ్య అనే వడ్ల వ్యాపారి గ్రామాధికారితో పనిబడి ఇంటి నుండి బయలుదేరాడు. ఆయన గ్రామం మధ్యకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తగువు పడుతూ ఉండడము, కొందరు వారి చుట్టూ చేరి చోద్యం చూస్తూ ఉండడము కంటబడింది. బసవయ్య తగువులాడే వాళ్ల ముందుకు పోయి, గ్రామం మధ్యలో ఏమిటి తగాదా అంటూ ఆరా తీశాడు. వాళ్ళిద్దరిలో రంగయ్య అనేవాడు బసవయ్యతో, అయ్యా, ఈ మంగయ్య అత్తవారి ఊరు నా అత్తవారి ఊరు ఒకటే. 3 నెలల క్రితం ఈయన ఆ గ్రామం వెళ్ళాడు. అక్కడ నా బావమరిది కనిపించి నాకు అందజేయమని 1000 రూపాయలు ఇచ్చాడు. కానీ ఈ మంగయ్య ఆ డబ్బు నాకు అందజేయడం మాట అలా ఉంచి కనీసం ఆ సంగతి కూడా నాకు చెప్పలేదు. నిన్ననే నా బావమరిది నుండి విషయం తెలిసింది. ఇన్నాళ్ళు నా సొమ్ము వాడుకున్నందుకు గాను వడ్డీ లెక్క కట్టి ఇవ్వమంటున్నాను అన్నాడు. అప్పుడు మంగయ్య చేతులు జోడించి బసవయ్యతో, అయ్యా, రంగయ్య చెప్పింది నిజమే, కానీ నాకే దుర్బుద్ధి లేదు. ఈయన సొమ్ము నేను దేనికి వాడుకోలేదు. ఊరి నుండి వస్తూనే కొన్ని చిక్కు వ్యవహారాల్లో పడి ఆ సొమ్ము సంగతి మరిచాను తప్ప మరొకటి కాదు. దాంతోపాటు వడ్డీ కూడా ఇవ్వమనడం న్యాయమా అన్నాడు. మర్చిపోయాను అని ఒక్క మాటలో తేల్చివేయడానికి అదేమీ పాతిక పరకా కాదు, ఏకంగా 1000 రూపాయలు అన్నాడు రంగయ్య వెటకారంగా. 1000 రూపాయలు అయినంత మాత్రాన మర్చిపోకూడదని ఏమైనా శాసనం ఉన్నదా అన్నాడు మంగయ్య. శాసనం కాదు, శాస్త్రం ఉన్నది అంటూ అక్కడి వాళ్లలో ఒకడు నవ్వాడు. బసవయ్య ఆ నవ్విన వాడికేసి కోపంగా చూసి రంగయ్య మంగయ్యలతో, మతిమరుపన్నది మనుషులకే కాదు, సర్వ ప్రాణికోటికి సహజం. నాకు మతిమరుపు లేదు అని ఎవడైనా అంటే వాడి ఆరోగ్యం సరిలేదని వెంటనే మనం గ్రహించవచ్చు. నన్నే చూడండి, ఉదయం స్నానం చేసి మెడలోని పులిగోరు గొలుసు తీసి నూతిగట్టుపై పెట్టాను, అంతే. తర్వాత దాని సంగతే మర్చిపోయాను. గొలుసు విలువ 2000 ఉంటుంది. అంత విలువైన దాన్ని ఎలా మర్చిపోయావని ఎవరైనా అడిగితే నేనేం చెప్పగలను? మీ తగాదా అప్పిచ్చి పుచ్చుకోవడం కాదు కాబట్టి వడ్డీ గొడవ వదిలేయండి అని ఇద్దరికీ నచ్చజెప్పి ఒప్పించి తగాదా పరిష్కరించి మరీ ముందుకు కదిలాడు. ఇంటికి తిరిగి వస్తున్న బసవయ్యకు ఆయన భార్య ఎదురొచ్చి, మెడలో పులిగోరు గొలుసు లేదేమండి అని అడిగింది. అదా, పొద్దున స్నానం చేస్తూ గొలుసును నూతిగట్టుపై పెట్టి మర్చిపోయాను అన్నాడు బసవయ్య.
ఆ సంగతి సరే, ఇంతకు పావుగంట ముందు ఎవరో వచ్చి అయ్యగారు నూతిగట్టున గొలుసు పెట్టి మర్చిపోయారట, నన్ను పట్టుకురమ్మన్నారు అని చెప్పగా గొలుసు వాడికిచ్చి పంపాను. ఇప్పుడది మీ మెడలో లేకపోవడం చూసి అడుగుతున్నాను అన్నది బసవయ్య భార్య కన్నీళ్ల పర్యంతరమైపోతూ. ఎవడో దొంగ వెధవ తగువు తీర్చే సందర్భంలో తను అన్న మాటలు విని గొలుసు దొంగిలించుకుపోయాడని గ్రహించిన బసవయ్య, మంగయ్య మతిమరుపు రంగయ్యకు కీడేం చేయలేదు గాని నా మతిమరుపు 2000 నష్టానికి దారితీసింది అంటూ నిట్టూర్చాడు. అంతలో ఒక 20 ఏళ్లవాడు పరుగు పరుగున అక్కడికి వచ్చి, అయ్యా ఏమనుకోకండి, నేను రంగయ్య గారి పాలికాపు లింగయ్య కొడుకును. గ్రామంలో చిన్న పెద్ద తగులు తీర్చే తమరు ఎంతో వ్యవహార జ్ఞానం కలవారు. అటువంటి మీరు నాకు మతిమరుపు ఉన్నదంటూ పులిగోరు గొలుసు మర్చిపోవడం గురించి చెప్పారు. ఇది మా యజమాని రంగయ్య గారికి చాలా చోద్యంగా కనబడింది. ఆయన ఇది నిజమో కాదో లేక హాస్యానికన్న మాటో తెలుసుకునేందుకు నన్ను అమ్మగారిని అడిగి పులిగోరు తెమ్మని పంపారు. ఒక అబద్ధం ఆడి అమ్మగారిచ్చిన పులిగోరు తీసుకొని పోయాను. క్షమించండి, పులిగోరు ఇదిగో అంటూ బసవయ్య చేతిలో పెట్టాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.